పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మకర రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం మకర రాశి వారికి జరుగుతున్నది 75% అనుకూలంగాను ఒక 25% ప్రతికూలంగాను ఉంది. ఇక్కడ మకర రాశికి ప్రధానంగా తీసుకుంటే రాస్యాధిపతి అయినటువంటి శని రాశికి ద్వితీయ స్థానంలో, ధనస్థానంలో, వక్రంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి ధనస్థానంలో వక్రంలో సంచరించేటప్పుడు మకర రాశి వారికి ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి జాగ్రత్తగా అడుగులు వేయాలి. ప్రధానంగా తీసుకుంటే 19వ తేదీ వరకు మకర రాశి వారికి బ్రహ్మాండంగా ఉంది అని చెప్పాలి. 19వ తేదీ వరకు మకర రాశి వారు చేసేటటువంటి ఏ పనులైనా సరే దిగ్విజయంగా పూర్తవుతాయి. 19వ తేదీ సాయంత్రం నుంచి అంటే రాత్రి 8:45 మీ రాశికి అష్టమ స్థానంలోకి బుధుడి యొక్క ప్రవేశం జరుగుతుంది. మీ రాశికి భాగ్యాధిపతి బుధుడు అష్టమ స్థానంలో ప్రవేశిస్తాడు. బుధుడు అష్టమ స్థానంలోకి ప్రవేశించినప్పుడు మకర రాశి వారికి ఆలోచనలు స్థిమితంగా ఉండవు. అనేక రకాలైనటువంటి విషయాలలో ఆందోళన కలిగించే సందర్భాలు వస్తాయి. అంటే వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఆరోగ్యం ముఖ్యంగా చెప్పాలంటే ఆరోగ్యపరంగా కానీ ఎక్కువగా ఏదో ప్రతి చిన్న అంటే చూడటానికి చిన్న సమస్యలాగా కనిపిస్తుంది, పరిష్కారం దొరకదు. పరిష్కారం దొరకనటువంటి సమస్యలతో మకర రాశి వారు కొద్దిగా సతమతమయ్యే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ప్రధానంగా తీసుకుంటే మకర రాశి వారికి అష్టమాధిపతి అయినటువంటి రవి కూడా మీ రాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. అలానే దశమాధిపతి అయిన శుక్రుడు కూడా మీ రాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. రవి శుక్ర గ్రహాల యొక్క యుతి యోగాన్ని ఇవ్వదు సప్తమ స్థానంలో. మకర రాశి వారికి 7th house అంటే బిజినెస్కి సంబంధించినటువంటి స్థానం అది, లేదా కుటుంబము, భార్య భర్తలకు సంబంధించినటువంటి స్థానం. ఈ స్థానంలో రవి శుక్ర గ్రహాల యొక్క ప్రభావం ఉన్నప్పుడు ఎవరైతే కుటుంబ సమస్యలతో మకర రాశి వారు బాధపడుతున్నారో ఆ సమస్యల యొక్క తీవ్రత కొద్దిగా పెరుగుతుంది. వాటిని తగ్గించుకోవటం కోసం ప్రయత్నం చేయాలి. కానీ మకర రాశికి పంచమ స్థానంలో బ్రహ్మాండమైనటువంటి యోగం ఉంది. గురుకుజ గ్రహాల యొక్క కలయికతోటి అఖండమైనటువంటి ధనయోగానికి, అఖండమైనటువంటి రాజయోగానికి పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుకుజ గ్రహాలు కలిగి యోగాన్ని ఇస్తాయి.
పంచమ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత మకర రాశి వారికి ఆకస్మికమైనటువంటి ధనయోగం కానీ, భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో లాభాలు కానీ కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా పంచమ స్థానంలో ఉండేటటువంటి గ్రహాలు మకర రాశి వారికి will power పెంచుతాయి. అంటే ఏదైనా సరే సాధించగలను, ఏదైనా చేయగలను అనేటటువంటి పట్టుదలను ఈ రాశి వారికి ఎక్కువ చేస్తాయి. కాబట్టి ఆశయం వైపుగా అడుగులు వేసినట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. ఆశయం వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి, ఆశయ సిద్ధి కోసం అడుగులు పడుతూ ఉంటాయి. ఉద్యోగులు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. కారణం ఏమిటంటే మీ రాశికి దశమ స్థానాధిపతి అయిన శుక్రుడు కూడా సప్తమ స్థానంలో ఉంటూ మకర రాశిని వీక్షిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగపరంగా శుభవార్తలు వింటారు అని చెప్పాలి. ముఖ్యంగా అంతర్గతంగా ఉన్నటువంటి ప్రతిభా పాటవాలు మొత్తం కూడా బయటకు వస్తాయి. అంటే మీకు ఒక స్పెషల్ రికగ్నైజేషన్ అనేటటువంటిది మకర రాశి వారికి కలుగుతుంది అని చెప్పాలి. ముఖ్యంగా రెండవ స్థానంలో శని వక్రంలో ఉన్నటువంటి కారణం చేత, రెండవ స్థానం అంటే వాక్స్థానం కాబట్టి వాక్స్థానంలో శని వక్రంలో ఉంటున్నటువంటి కారణం చేత మాట్లాడేటటువంటి మాట అత్యంత నిదానంగా లేదా ఆచితూచి మాట్లాడాలి. ఏ మాత్రం తొందరపాటు చర్యలు చేపట్టినా కూడా తీవ్రమైనటువంటి ప్రభావం మకర రాశి వారికి కలుగుతుంది. దాంతోపాటు మకర రాశికి తృతీయ స్థానంలో రాహువు యొక్క సంచారం, తృతీయ స్థానంలో రాహువు యొక్క సంచారం ఈ మాసంలో మీకు బ్రహ్మాండమైనటువంటి అనుకూలత ఇస్తుంది. అంటే విదేశీ యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలత కలిగిస్తుంది. దాంతోపాటు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి, టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారికి, జర్నలిజంలో ఉన్నటువంటి వారికి, మెడికల్ రిలేటెడ్ ఫీల్డ్స్లో ఉన్నటువంటి వారికి 19వ తేదీ నుంచి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈ మాసంలో చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కానీ వ్యాపార ప్రయత్నాలు కానీ శీఘ్రంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. డే వైజ్గా కనుక పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి మకర రాశిలో జన్మించినటువంటి వారికి 19వ తేదీ ఉదయం వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా అమోఘమైనటువంటి సమయం అని చెప్పాలి. అనేక రకాలైనటువంటి లాభాలు పొందుతారు. ముఖ్యంగా 16, 17, 18వ తేదీలలో ఊహించినటువంటి విధంగా ఉద్యోగపరమైనటువంటి శుభవార్తలు వింటారు. రావాల్సిన ధనమంతా కూడా చక్కగా చేతికి అందుతుంది. అధికమైనటువంటి ఖర్చులు కూడా తగ్గించుకొని నిలబడగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు మీకు కలుగుతూ ఉంటాయి. కుటుంబంలో మీ యొక్క ప్రాధాన్యత కూడా చక్కగా పెరుగుతుంది అని చెప్పవచ్చు. 19వ తేదీ ఉదయం నుంచి 21వ తేదీ ఉదయం 7:25 వరకు ఉన్న సమయం అత్యంత కఠినమైనటువంటి సమయం. అధికమైనటువంటి ఖర్చులతోటి మానసికమైనటువంటి అశాంతితోటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. 21వ తేదీ మార్నింగ్ 7:25 నుంచి 23వ తేదీ ఉదయం 9:19 వరకు ఉండేటటువంటి సమయంలో ఆర్థికంగా బలం పెరుగుతుంది. కుటుంబ వాతావరణంలో ఆనందాన్ని పొందుతారు. 21వ తేదీ ఉదయం 7:25 నుంచి 23వ తేదీ ఉదయం 9:19 వరకు కుటుంబ వాతావరణం అత్యంత అనుకూలంగా ఆనందకరంగా మారుతుంది. ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క కలయికతోటి ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని పొందుతారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఇది సరైన సమయం అని చెప్పాలి. 23వ తేదీ ఉదయం 9:19 నుంచి 25వ తేదీ ఉదయం 10:47 వరకు ఉండేటటువంటి సమయంలో ఆర్థికంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి తర్వాత రావాల్సిన ధనమంతా కూడా చేతికి అందుతుంది. 25వ తేదీ ఉదయం 10:47 నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి 27వ తేదీ మధ్యాహ్నం 1 గంట వరకు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి, వాటిని అమలు చేయడానికి అనుకూలమైన సమయం అని చెప్పాలి. దాంతోపాటు మిత్ర బలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది. ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యేటటువంటి వారికి ఈ రోజుల్లో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. 27వ తేదీ మధ్యాహ్నం 1 గంట నుంచి 29వ తేదీ సాయంత్రం 4:47 వరకు ఉండేటటువంటి సమయంలో స్థిరాస్తులకు సంబంధించిన విషయాలలో కానీ, లేదా ఇంకా గృహ నిర్మాణాది ప్రయత్నాలకు సంబంధించిన విషయాలలో కానీ, మా విలువైనటువంటి వస్తువులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు కానీ బ్రహ్మాండంగా ఫలిస్తాయి. గృహానికి సంబంధించినటువంటి మరమ్మతులు చేయించడానికి కానీ, గృహ మార్పులు చేసుకోవడానికి కానీ ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇక 29వ తేదీ సాయంత్రం 4:47 నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా మకర రాశిలో జన్మించినటువంటి వారు చక్కగా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. సంతానపరమైనటువంటి విషయాలలో శుభవార్తలు కూడా వింటారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మకర రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరైతే మకర రాశిలో జన్మించినటువంటి వారు తీవ్రమైన ప్రతికూలమైన ఫలితాలు కనుక పొందుతున్నట్లయితే దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోషం యొక్క ప్రభావమై ఉంటుంది. అటువంటి సందర్భంలో వారి వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మకర రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.